తోటపల్లిగూడూరు మండలం 7,290 మందికి పింఛన్లు 3,19,74,000. మిగతా అన్ని 5 మండలాలు తీసుకుంటే ఇంచుమించు పింఛన్ల పంపిణీ 1వ తేదీ చేయాల్సింది ఒకరోజు ముందుగా చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 2,700 కోట్ల రూపాయలు పింఛన్ పంపిణీ చేస్తున్నాం. సంవత్సరానికి 33,000 కోట్లు చేస్తున్నాం. గత ప్రభుత్వం వాళ్ళు చేసింది మేము సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలు పంపిణీ చేస్తే వాళ్ళు సంవత్సరానికి 1,650 కోట్లు చేశారు. మేము నెలకి 1,650 కోట్లు చేశారు. మేము నెలకి 2,700 కోట్లు చేశాం. వాళ్ళు సంవత్సరానికి 19,500 కోట్లు, 19,500 కోట్లు చేస్తే మేము 33,000 కోట్లు చేశాము. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో 38,585 మందికి 16 కోట్ల 93 లక్షలు అంటే అప్రాక్సిమేట్గా 17 కోట్లు ఈరోజు పంపిణీ చేస్తున్నాము. అట్లే మత్స్యకార భరోసా వాళ్ళు 10,000 లెక్కనిస్తే మేము 20,000 లెక్కనిచ్చి 1,25,000 మందికి 250 కోట్లు పంచాము. 250 కోట్లు సంవత్సరానికి. అదేవిధంగా ఈరోజు తల్లికి వందనం 10,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇచ్చాం. 10,090 కోట్ల రూపాయలు 67 లక్షల మంది విద్యార్థులకు ఇచ్చాము. మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం ఆగస్టు 15 నుంచి ఏర్పాటు చేస్తే ఇప్పటికి 1,144 కోట్లయింది. 1,144 కోట్లు. దివ్యాంగులకు కూడా ఉచితంగా బస్సు సౌకర్యం ఏర్పాటు చేశాం. అన్నదాత సుఖీభవ 46 లక్షల మందికి 6,300 కోట్లు ఇప్పటికి పే చేశాం. థర్డ్ ఇన్స్టాల్మెంట్ పే చేయాలా. దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇస్తున్నాం. ఇప్పటికీ 2 కోట్ల సిలిండర్లు అయినాయి. 2,684 కోట్లు ఖర్చు పెట్టాం. సరే, ఈ పింఛన్లో ఈ 1.5 ఇయర్స్కి వృద్ధాప్య వితంతు పింఛన్లకి 50 కోట్లు ఇప్పటికి పెట్టేసేసాం. ఇక ఆటో డ్రైవర్లకి 15,000 ఇచ్చాం. ఆటో డ్రైవర్లకి ఏడాదికి 15 డ్రైవర్లకే 436 కోట్లు ఇప్పటికి ఖర్చు పెట్టాం. అన్నా క్యాంటీన్లు 204 అన్నా క్యాంటీన్లు ఇప్పటికి 4 కోట్ల మంది అన్నా క్యాంటీన్లో భోజనాలు చేశారు. ఇవన్నీ ఇమాములకి 10,000, మౌజన్లకి 5,000 రూపాయల లెక్కన 90 కోట్లు ఇచ్చాం. పాస్టర్లకి 5,000 రూపాయల లెక్కన ఇప్పుడు 51 కోట్లు ఇచ్చాం. పురోహితులకి 15,000, నాయి బ్రాహ్మణులకి నెలకి 25,000 ఇస్తున్నాం. ఇన్ని కార్యక్రమాలు సూపర్ 6లో మేము పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఈ మత్స్యకారులు ఒక్క తోటపల్లి గూడూరు, ముత్తుకూరు మండలాలు 434 బోట్లు ఉన్నాయి. 434 బోట్లు, బెనిఫిషరీస్ 1887 మంది ఉన్నారు. మేము 7 లక్షలు ఆల్రెడీ పంపిణీ చేసాం. ప్రతి సంవత్సరం 3 కోట్ల 77 లక్షలు ఈ 1887 మందికి ఇవ్వడం జరుగుతుంది. వైసీపీ 10,000 ఇస్తే మేము 20,000 ఇస్తున్నాం మత్స్యకారులకి. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. నిద్రలేసి ఏదో ఒకటి మాట్లాడటం, అనవసరమైన ఆరోపణ చేయటం, పనికి మాలిన లాంగ్వేజ్ వాడటం, ఇవన్నీ అలవాటు అయిపోయింది ఇక్కడ ఉండే ఒక మాజీ ఎమ్మెల్యేకి. కానీ ప్రజలే బుద్ధి చెప్తారు. నేనేమంటానంటే ఒక్క పింఛన్లు సంవత్సరానికి మీకంటే 13,500 కోట్లు మేము ఎక్స్ట్రా ఇస్తున్నాం. 5 సంవత్సరాలకి 65 కోట్లు ఎక్స్ట్రా ఇస్తున్నాం. 65,000 కోట్లు ఎక్స్ట్రా ఇస్తున్నాం. ఎందుకంటే ఏం చెప్పమంటారు మీరు? రోడ్లు నాశనం చేసేసారు, ఇరిగేషన్ మూసేసినారు, వ్యవసాయ శాఖ మూసేశారు. ఇవన్నీ యథాతథంగా ట్రాక్ లో పనిచేసే పరిస్థితి తెచ్చాము. ఆర్అండ్బి రోడ్లు పనులు జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ రోడ్లు లిబరల్ గా ఆయన శాంక్షన్ చేసినాడు. ఎవరి పని వాళ్ళు చేసుకునే పరిస్థితి వచ్చింది. గతంలో వ్యవస్థని సర్వనాశనం చేసిన వాళ్ళు మీరు, లా అండ్ ఆర్డర్ లేకుండా చేసిన వాళ్ళు మీరు. అది ఏదేమైనా 25 జరిగిపోయింది, 26 రేపటి నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అందరికీ మంచి జరగాలని, కూటమి ప్రభుత్వం అండగా ప్రజలకు ఉంటుందని, ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు ఉండాలని నేను కోరుకుంటున్నాను.